రైతు సోదరులకి నమస్కారం. Welcome to D B S farmer channel. ఈ వీడియోలో వ్యవసాయంలో సూక్ష్మజీవుల పాత్ర గురించి తెలుసుకుందాం. వ్యవసాయంలో సూక్ష్మజీవుల పాత్ర అనేది గొప్పది. ఎందుకంటే ఇవి నత్రజని స్థిరీకరిస్తాయి, పోషకాలను కరిగిస్తాయి మరియు పోషకాలను విచ్ఛిన్నం చేసే లక్షణాలు కలిగి ఉంటాయి. ఈ సూక్ష్మజీవులు అనేవి స్వయంగా భూమిలోనే ఉంటాయి, కానీ వీటి సంఖ్య అనేది త్వరితంగా తగ్గుకుంటూ వస్తుంది. పంట యొక్క దిగుబడిని పెంచి మొక్క యొక్క వేరు మండలంలో ఉండే ఈ సూక్ష్మజీవులను సంగ్రహించి కృత్రిమంగా పెంచి వాటి సంఖ్యను ఎక్కువ చేసి సూటి అయిన ఘన పదార్థంతో కలిపి మరల భూమికి అంది అందిస్తూ ఉంటాం. దీనినే మనం జీవన ఎరువులు అంటాం. జీవన ఎరువులు లేదా మైక్రోబియల్ ఇనాక్యులెంట్స్ అనేవి పొడి రూపం లేదా ద్రవ రూపంలో ఉంటాయి. వీటిలో ముఖ్యమైన ఉపయోగపడే సూక్ష్మజీవులు కలిగి ఉండి ఇవి విత్తనాలతో పాటు లేదా నేలకు అందించే రూపంలో ఉంటాయి. ఈ ఈ జీవన ఎరువుల్లో మనకు ముఖ్యమైన ఉపయోగపడే సూక్ష్మజీవులు అనేవి మొక్క యొక్క వేరు మండలంలో లేదా వేరు యొక్క బుడపెలలో ప్రవేశించి మొక్క కావాల్సిన పోషకాలను సంగ్రహించి మొక్క ఎదుగుదలకు తోడ్పడతాయి. ఈ జీవన ఎరువులు వాటి క్రియాశీలతను మరియు వాడే విధానాన్ని బట్టి వివిధ రకాలుగా వర్గీకరించారు. వీటిలో చూసుకున్నట్లయితే నత్రజనిని స్థిరీకరించే జీవన ఎరువులు, భాస్వరాన్ని కరిగించి మొక్కకు అందించే సూక్ష్మజీవులు, పొటాషియంను మొక్కకు అందుబాటులో ఉంచేవి, జింక్ని కరిగించే సూక్ష్మజీవులు, అదేవిధంగా సేంద్రియ పదార్థాన్ని విచ్ఛిన్నం చేసే సూక్ష్మజీవులు, మొక్క యొక్క వేరు మండలంలో ఉండి మొక్క పెరుగుదలకు దోహదపడే వేరు యొక్క బ్యాక్టీరియాలు. ఇందులో నత్రజనిని స్థిరీకరించే బ్యాక్టీరియాల రైజోబియం గురించి చూసుకున్నట్లయితే రైజోబియం అనే బ్యాక్టీరియా అనేది మొక్కతో కలిసి నత్రజని స్థిరీకరిస్తూ ఉంటుంది. ఈ సూక్ష్మజీవి అనేది పప్పుజాతి మొక్కల యొక్క వేరు బుడపలలో ఉండి సహజీవనం చేస్తూ గాలిలో ఉన్న డెబ్బై ఎనిమిది శాతం నత్రజనిని స్థిరీకరిస్తూ ఉంటాయి. ఈ ఏదైతే ఈ రైజోబియం బ్యాక్టీరియా ఉందో ఇది మొక్కల యొక్క వేర్లపై పింక్ కలర్ గులాబీ రంగు బుడపలను ఏర్పాటు ఏర్పాటు చేసుకొని అందులో నత్రజని స్థిరీకరిస్తూ ఉంటాయి. అయితే మొక్కల నుంచి విడుదలయ్యే లెక్టిన్ అనే రసాయన పదార్థం వలన ఆకర్షించబడి ఈ బ్యాక్టీరియా అనేది వచ్చి మొక్క యొక్క వేర్లపై బుడపలు ఏర్పాటు చేస్తాయి. అయితే పప్పుజాతి పంటలలో వివిధ రకాల పప్పుజాతి పంటలు వివిధ రకాల రసాయన పదార్థాలను విడుదల చేస్తూ ఉంటాయి. మనకి మనం చూసుకున్నట్లయితే ఈ పప్పుజాతి పంటల్లో ఒక్కొక్క పప్పుజాతి రకానికి ఒక్కొక్క రకం రైజోబియం బ్యాక్టీరియాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఏ పంటకు కావాల్సిన బ్యాక్టీరియాని దానినే ఉపయోగించాలి. అన్నిటికీ ఒకే రకం ఉపయోగించినట్లయితే మనకి వేర్లపై బుడపలు అనేవి ఏర్పడవు. కాబట్టి రైతు సోదరులందరూ గమనించాల్సింది ఏంటి అంటే ఏ పంటని మనం పండిస్తున్నాము, ఆ పంటకి ఎటువంటి రైజోబియం కల్చర్ ఉపయోగించాలి అనేది గ్రహించాలి. అయితే ఈ రైజోబియం కల్చర్ని ఉపయోగించడం వలన మనకి ఒక హెక్టార్కి చూసుకున్నట్లయితే ముప్పై నుంచి యాభై కేజీల నత్రజని అనేది మొక్కకు అందుబాటులో ఉంటుంది. ఈ నా ఈ రైజోబియం కల్చర్ని మరి ఏ ఏ పంటల్లో ఉపయోగించుకోవాలి అంటే మన పప్పుజాతి పంటలైన ఈ కంది, పెసర, మినుము, అలసంద, బఠానీ, అదేవిధంగా నూనె ప నూనె జాతికి చెందిన పంటల్లో చూసుకున్నట్లయితే వేరుశనగ, సోయా చిక్కుడులో ఈ రైజోబియం కల్చర్ను ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా గడ్డి జాతికి చెందిన ఈ బెర్సిమ్, లూజర్లలో కూడా ఈ రైజోబియం కల్చర్ను ఉపయోగించడం వలన మనం అధిక దిగుబడులు సాధించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రైతు సోదరులు మన పంటలలో మనం పండించే పంటలకి ఎటువంటి రైజోబియం కల్చర్ ఉపయోగపడుతుంది, దేనిని ఉపయోగించాలి అనేది గుర్తించి గ్రహించి ఏ పంటకి ఏది రైజోబియం కల్చర్ కావాలో దానిని ఉపయోగించినట్లయితే మన పంటలలో మనం అధికంగా పెట్టాల్సిన రసాయన మందులపై ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మన మొక్కకి అవసరమైన నత్రజనిని ఉపయోగపడే సూక్ష్మజీవులే స్థిరీకరిస్తాయి కాబట్టి ఎటువంటి ఎఫెక్టు కాకుండా నేల కూడా ఎటువంటి కలుషితం కాకుండా ఉంటుంది. కాబట్టి ఈ జీవన ఎరువులపై కూడా రైతులందరూ కొంచెం ఆసక్తి చూపించి వీటిని ఉపయోగించినట్లయితే మన నేల బాగుంటుంది, మన పర్యావరణం బాగుంటుంది, అదేవిధంగా పంట అనేది నాణ్యతతో కూడిన మంచి దిగుబడి తీసుకోవచ్చు. నేను చెప్పిన విషయం నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన విషయం వాల్యుబుల్ అనిపిస్తే వీలైనంత వరకు మీ శ్రేయోభిలాషులకి ఈ వీడియో షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.